అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ నూతన సంవత్సరానికి ప్రతి సంవత్సరం మేము మొక్కలతో ఇలాగా ఆహ్వానం పలకడం, ఈ మొక్కల ద్వారాగా కూర్పుని తయారు చేయడం అనేది మా నర్సరీలో ఎప్పటి నుంచో మేము ఆనవాయితీగా చేసుకుంటూ వస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం 2026 కూడా ఈ మొక్కల ద్వారాగా స్వాగతం పలుకుతూ మా నర్సరీలో ఏర్పాటు చేసామండి ఈ కూర్పుని. ఇందులో చాలా రకాల మొక్కల్ని యూజ్ చేసాం ఈ సంవత్సరం. ఎందుకంటే ఇందులో రకరకాల మొక్కలు, రకరకాల రంగులు, అలాగే వివిధ జాతుల్ని యూజ్ చేసి ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 2026 అనేది మన అందరికీ కలిసి రావాలని, మన అందరం ఐక్యతగా మన దేశ అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ యూనిటీ ఇన్ డైవర్సిటీ అనే ఒక కాన్సెప్ట్ తీసుకుని ఈ ఏదైతే 2026కి ఇలా స్వాగతం పలుకుతూ మొక్కల ద్వారాగా ఈ ఆహ్వానాన్ని ఇలా పెట్టామండి. సో మా నర్సరీలో ఇంకా చాలా డెకరేషన్స్ కూడా చేసి మొత్తం నర్సరీ అంతా కూడా తీర్చిదిద్దాం. ఎందుకంటే సందర్శకులు చాలామంది వస్తారు, ఆహ్లాదంగా ఇక్కడ ఇవన్నిటిని కూడా చూస్తారని. సో అందరూ కూడా మా నర్సరీకి విచ్చేసి ఈ ఆహ్లాదంగా ఈ మొక్కల యొక్క ప్రకృతిలో ఉన్న రకరకాలని చూస్తారని కోరుకుంటున్నాం. అలాగే మన అందరికీ కూడా ఈ సంవత్సరం కలిసి రావాలని, మరింత అభివృద్ధిలోకి వెళ్ళాలని కోరుకుంటూ మా నర్సరీ తరఫున అందరికీ కూడా మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి.
సార్, ఎన్ని వందల మొక్కలతో పెట్టారు ఇది?
ఇందులో దగ్గర దగ్గర 1,26,000 మొక్కలు యూజ్ చేసి ఈ కూర్పుని సుమారు 5 రోజుల పాటు 25 మంది కూలీలతో తీర్చిదిద్దడం జరిగిందండి. దీనికంతా కూడా ఒక 4-5 నెలల ముందు నుంచి ఈ మొక్కల్ని ఒకే సైజులో పెంచడం, ఈ మొక్కని ఇలాగ ఒకే లెవెల్లో ఉండేలాగా అన్ని రకాలని కూడా తీర్చిదిద్ది ఇది ఒక 6 నెలల నుంచి కూడా మా శ్రమ అంటూ స్టార్ట్ అవుద్దండి. సో అలాగా తీసుకొచ్చి ఈ కూర్పుని ఇలాగా తీర్చిదిద్దడం, ఇలా తయారు చేయడం అనేది జరుగుతుందండి.
ఇక్కడ నర్సరీస్ అంతా కూడా మేము అందరం కూడా ఇక్కడ ప్రతి పండగకి డిఫరెంట్ టైప్లో వేరే వేరే మొక్కలతో, రకరకాల మొక్కలతో వేరే కూర్పులు కానీ ముగ్గులు కానీ లేకపోతే ఏదైనా బొమ్మలు సమయాన్ని బట్టి ఫంక్షన్ బట్టి మేము అలాగా ఏర్పాటు చేస్తుంటాం. ఇక్కడ ఇందులో వందలాది మొక్కలు ఉపయోగిస్తాం. దీనికి వర్కర్స్ కూడా చాలా శ్రమపడి మా వాళ్ళు చాలా ఆనందంగా వాళ్ళు ఆనందం కొలిది మా డే అండ్ నైట్ పనిచేసి దీన్ని తయారు చేస్తారండి. ఇది మాకు అంటే ఎప్పుడు తయారుతుంటాం, కానీ మా నర్సరీ ఈ సంవత్సరం 75వ సంవత్సరం వసంతంలో ఉన్నాం కాబట్టి మేము మరింత ఆనందంగా ఉండాలని చెప్పి చాలా బాగా ఎక్కువగా పెట్టాం. మేము దీన్ని జనవరి నెలాఖరు వరకు ఉంచుతాం. అలాగే రిపబ్లిక్ డేకి కానీ పండుగలు కానీ చాలామంది వస్తారు.
See, once after coming here, I am really surprised in a good way that they have done it so nicely and so creatively. And there are so many plants like which you can definitely use at home also, like all the housewives, they can use it, because see, there are so many plant varieties which can give good vibes to entire home house members. And there are, of course, this is all we can use it professionally also, and I am using it. I was actually ordering it from Bombay, but personally I am using it first time. But I am really very happy to visit this place, and I wish all the very best to this <laughs> Venkanna Nursery people and their team entire. All the very best for the entire <laughs> coming new year. And I'm really happy to see all this, and all the atmosphere is so nice here. So positive vibes are coming here, and I'm really happy. This is really beautiful. This is really beautiful. Actually, they have done it so nicely. See, you can see in plant only, it is so sharpness is there. See, there is, if at all any person who is professionally in this, he can understand that, because the lines, they are really so sharp, and the way they have done it, it is so nicely. And you need creativity for this, and you should have that eye which the owner is having. And really, I must appreciate his creative nature. It is a God-gifted property of any person, which he must be having that.
అదే మాది 75 వసంతాలు ఉంది. అలాగే ఆర్ఎస్ఎస్ కూడా 100 years సందర్భంగా దాన్ని కూడా మేము మన ఒక లోగో పెట్టి ఏర్పాటు చేసిన దాన్ని, అది కూడా ఇప్పుడు రెడీ అవుతుంది. మనం ఎవరి మట్టు కావాలో మన భారత్ మన హిందువులు సపోర్ట్ చేస్తే కానీ మనం దాన్ని మన ఎక్కడ రక్షణ లేదు కాబట్టి మనం ఎవరికి తోసిందో వాళ్ళు చేయాలి కాబట్టి మా నర్సరీ తరపు నుంచి మేము అది చేసామన్నమాట. అది
అయ్యో, చాలా మంది కస్టమర్స్ వచ్చిన వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. ఎందుకంటే ఇలాంటి విస్తృతమైన కళాత్మకంగా తీర్చిదిద్దే అవకాశం మాకు దక్కిందని మేము చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇది బయట ఎక్కడ చేసే విధానంగా చేసే రకం కాదండి. మనం ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకోవచ్చు, లేదా రంగోలీతో డెకరేట్ చేసుకోవచ్చు. కానీ నిజమైన స్వచ్ఛమైన మొక్కతో ఇలా డెకరేట్ చేయడం అనేది ఇది చాలా వినూత్న ప్రోగ్రామ్ అని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే బయట అందరికీ అవకాశం దొరకదు చేయడానికి. ఎందుకంటే ఈ మొక్కల ద్వారా ఈ కాన్సెప్ట్ మనకి చెప్పడం అనేది మాకు అదృష్టవంతులుగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ కూర్పుని ఇలా తయారు చేసి ఏదో కాన్సెప్ట్ మనం చెప్తేనే మనకి అది కొద్దిగా ఆహ్లాదంగా ఉంటుందని మా అభిప్రాయం.